ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Sri Dakshinamurthy గృహవాస్తు సైంటిఫిక్ వాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఏలూరులో ఉన్నాము. ఏలూరులో ఆల్రెడీ చొదిమెల్ల ప్రాంతంలో ఆర్టీఓ ఆఫీస్ వెనక ఉన్నటువంటి ఒక వెంచర్లో డూప్లెక్స్ హౌస్ కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. ఏ విధంగా నిర్మాణం అవుతుంది అనేది ఒకసారి చూడటానికి వచ్చాము. వాస్తు ప్రకారం మీకు కానీ ఇంటి ప్లాన్ కావాలన్నా, అదేవిధంగా ఆయాది గణితంతో ప్లాన్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మేము ఏలూరులో ఈరోజు 5వ తేదీ, 6, 7, 8, 9వ తేదీ వరకు ఇక్కడ ఏలూరులో ఉండడం జరుగుతుంది. ఎవరికైనా సరే వాస్తుపరమైన సలహాలు కావాలన్నా, ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి, ఆ ఇంట్లో ఇబ్బందిగా ఉంటుందని ఉన్నా కానీ, అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అనిపించినా, శల్య దోషాలు ఉన్నాయని అనిపించినా, మీరు కట్టుకున్న ఇంట్లో మీకు జరుగుబాటు సరిగా అవ్వడం లేదని అనిపించినా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ 4-5 రోజులు మేము ఏలూరులో ఉంటాము. ఇకపోతే మీకు ఇప్పుడు నిర్మాణం అవుతున్నటువంటి ఈ ఇంటి గురించి విశేషాలు చెప్తాను, చూడండి. చూడండి, ఇది డూప్లెక్స్ హౌస్. సింహద్వారం ఏ విధంగా ఇక్కడ మనం పెట్టామన్నది మీరు బాగా గమనిస్తే, ఆ సింహద్వారానికి అటు ఇటు రెండు కళ్ళులాగా ఒక రెండు కిటికీలు అనేవి పెట్టడం జరిగింది. తర్వాత ఏమవుతుందంటే ఈ పైన అంతా కూడా పురాతనమైనటువంటి సింహద్వారం ఏ విధంగా ఉండేదో పురాతన కాలంలో ఆ విధంగా ఈ సింహద్వారం అంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పైన ఒక వెంటిలేటర్ వస్తుంది. అదే అలాగే ఒక గొడుగు అనేది ఈ యొక్క సింహద్వారంపై మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పురాతన ఇళ్లల్లో ఉన్నటువంటి మెయిన్ సింహద్వారం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ మనం ఇంప్రూవ్మెంట్ చేయబోతున్నాము. సింహద్వారం చూసారా ఏ విధంగా ఉందో? సెంటర్లో డోరు, అటు ఇటు రెండు కళ్ళులాగా రెండు కిటికీలు, అదేవిధంగా పైన కూడా థర్డ్ అనేది ఒక వెంటిలేటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్యూర్ బలాసా టేక్ అండి. ఇదంతా కూడా బలాసా టేకు. కలర్ చూసారు ఏ విధంగా ఉందో. మీకు కానీ టేకుతో తయారు చేసినటువంటి కిటికీలు కానీ డోర్లు కానీ కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏలూరులో మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి డూప్లెక్స్ హౌస్ ఇదంతా కూడా. ఈ టేక్ కూడా చాలా కాస్ట్లీ టేక్ ఇది. ఓనర్ గారు మంచి క్వాలిటీ కావాలని అడిగితే బలాసా టేక్తో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఒక సింహద్వారానికి చాలా ఖర్చు అనేది బాగా అవుతుంది. ఎందుకంటే టేకులో చాలా రకాలు ఉంటాయి, కానీ మళ్ళీ మళ్ళీ చేసేది కాదు కాబట్టి ఒక మంచి క్వాలిటీ టేకు మనం ఎంచుకుంటే మనకి చాలా, సింహద్వారం అంటేనే ఇంటికి ఒక ప్రత్యేకమైంది, ఒక వైబ్రేషన్ ఇచ్చేది, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి ఒక సింహద్వారం పెట్టడం ద్వారానే వస్తుంది. ఇక్కడ మీరు చూస్తుందంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్. ఇది గ్రౌండ్ ఫ్లోరు. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా గ్రౌండ్ ఫ్లోరు. ఆ సింహద్వారము తూర్పు సింహద్వారము. ఇటు చూడండి, ఉత్తర దిశలో కూడా ఉపద్వారం అనేది పెట్టడం జరిగింది. ఈ దక్షిణంలో కూడా ఒక ద్వారం అనేది వస్తుంది. ఉత్తరంలో ఎక్కడైతే మనం ద్వారం పెట్టామో ఆ ద్వారం ఆపోజిట్ దక్షిణంలో కూడా ఒక ద్వారం ఇస్తాము. ఈ సింహద్వారం, తూర్పు సింహద్వారం ఎదురుగా పడమట దిశలో కూడా ఒక ద్వారం అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాము. వెరసి ఈ ఇంటికి గ్రౌండ్ ఫ్లోర్లో మనం సెంటర్లో నిలబడి చూస్తే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు 4 ద్వారాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రకృతితో కనెక్ట్ అయ్యేటట్టు ఇలా చూడండి, ఓపెన్ టు స్కై బ్రహ్మస్థానం ఇక్కడ ఓపెన్ చేస్తూ ఉన్నాము. ఎప్పుడైనా వర్షం పడితే ఈ విధంగా వాటర్ అనేది ఈ ఇంట్లో పడేటట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది బ్రహ్మస్థానం అనేది కూడా. ఈ బ్రహ్మస్థానం సెంటర్లో నిలబడి చూస్తే నాలుగు వైపులా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాల్లో నాలుగు వైపులా 4 ద్వారాలు ఉండేటట్టు వాస్తు ప్రకారం ప్లాన్ చేశాము. బాగా గమనించండి. అది ఓపెన్ టు స్కై బ్రహ్మస్థానము. ఇంకా వర్క్ నడుస్తుంది కాబట్టి ఈ వర్క్ అంతా అయిన తర్వాత ఎప్పుడైనా వర్షం పడితే ఈ విధంగా వర్షం అనేది ఈ యొక్క ఇంట్లో పడేటట్టు ఒక మండువా లోగిల్ టైప్లో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. చూసారా క్రాస్ వెంటిలేషన్ ఏ విధంగా ఇచ్చాము. నైరుతిలో కిటికీలు ఉండకూడదు అని అంటూ ఉంటారు కదా, కానీ అలా కాదు. వాస్తు ప్రకారం ఎక్కడ కిటికీ పెట్టాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నైరుతి అంటే పూర్తి నైరుతిలో కిటికీలు అనేవి వెళ్ళకూడదు. అలాగే అక్కడ అనుసరించి వాస్తును అనుసరించి కిటికీలు అనేది మనం పెట్టగలగాలి. అంతేగాని నైరుతి మాస్టర్ బెడ్రూమ్లో కిటికీలు ఉండకూడదు అంటే అక్కడ ఉన్నటువంటి యజమాని ఏమైపోవాలో మీరు ఆలోచించండి. ఇది వంటగది అండి. చాలా చక్కగా డిజైన్ చేస్తూ ఉన్న వంటగదిని కూడాని. ఈ వంటగదిలో ఏంటంటే యూ షేప్లో, అంటే మూడు వైపులా దక్షిణ గోడకి, అలాగే తూర్పు గోడకి, అలాగే ఉత్తరం గోడకి మూడు వైపులా కూడా మనం ఈ యొక్క కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఒక యూ షేప్లోని. అదేవిధంగా సింక్ అనేది జనరల్గా అందరూ ఇచ్చేటట్టు ఆ మూలకు కాకుండా ఇటు ఉత్తరంలో ఉన్నటువంటి గోడకి సెంటర్లో సింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాస్తు ప్రకారం కిచెన్ డిజైన్ చేయడం జరిగింది. ఈ కిచెన్ మనకి 16 అడుగులు పొడవు, 12 అడుగులు వెడల్పులో ఉంది. అనుకుంటే ఇక్కడే మనం డైనింగ్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక నలుగురు వ్యక్తులు చక్కగా కూర్చొని భోజనం చేయడం కోసం డైనింగ్ కూడా ఇందులోనే ఏర్పాటు చేయొచ్చు. డ్రాయింగ్ రూమ్ ఒకటి ఉంది, అది డ్రాయింగ్ రూమ్గా ప్లాన్ చేశాము. అలాగే చూస్తే అదంతా హాల్ అటు సైడు. ఇది మాస్టర్ బెడ్రూము. అక్కడ చూస్తున్నారు మీరు చిల్డ్రన్ బెడ్రూమ్ అది. వాస్తు ప్రకారం మెట్లు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా డిజైన్ చేయడం జరిగింది. మెయిన్ సింహద్వారంకి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా, ఈ మెట్లు ఉన్న దోషం ఏది తగలకుండా చాలా జాగ్రత్తగా సింహద్వారం ఎదురుగా పడమట దిశలో మెట్లు ఇవ్వడం జరిగింది ఇంటికి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా కింద ఎలాగైతే సింహద్వారం పెట్టామో అదేవిధంగా పైన ఒక ఉపద్వారం పెట్టి అటు ఇటు రెండు కళ్ళులాగా రెండు కిటికీలు అనేది ప్లాన్ చేయడం జరిగింది వాస్తు ప్రకారం. ఇంక చూస్తే ఇదిగోండి, ఇందాక మీకు చూపించానుగా బ్రహ్మస్థానం అని. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినప్పుడు ఇది పైన ఉన్నటువంటి షీట్లు వేసి కప్పారు. ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత మనం కింద సింహద్వారం ఏదైతే ఇచ్చామో కింద హాల్ ఉంటుంది కదా, ఆ హాల్ అంతా కూడా ఈ ప్లేస్ అంతా కూడా ఓపెన్గా, కింద హాల్ ఉంటే పైన అంతా ఇదంతా ఓపెన్గా ఒక వరండా లాగా ఇచ్చాము ఇక్కడ. చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఉపద్వారము. ఇక్కడ మీకు కనిపిస్తుందంతా కూడా ఇది ఒక వరండాగా డిజైన్ చేయడం జరిగింది. ఎప్పుడైనా పిల్లలు ఉంటే కనుక ఇంట్లో వాళ్ళు ఇక్కడ చక్కగా ఒక ఉయ్యాలు పెట్టుకొని చక్కగా ఉయ్యాలు కానీ, లేదా సాయంత్రం పూట ఈ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఏ టైం అయినా సరే ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడ కాసేపు టైం పాస్ చేయొచ్చు. ఇదంతా వరండాగానే మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఏమి ఒక గదిగా నిర్మాణం చేయటం లేదు. ఎందుకంటే కింద హాల్ ఉంటుంది ఈ ప్లేస్లో, పైకి వచ్చేసరికి ఇట్లా ఓపెన్గా ఒక వరండా ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇది కింద నార్త్లో డ్రాయింగ్ రూమ్ వచ్చింది కదా, పైకి వచ్చేసరికి ఆ ప్లేస్ ఇది. ఇక్కడ డ్రాయింగ్ రూమ్ ఏమి రాదు, ఇదంతా ఓపెన్గా వదిలేస్తాము. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి తూర్పు, ఉత్తరం, ఈశాన్యం ఇదంతా కూడా. ఈ ఇంటికి గ్రౌండ్ ఫ్లోర్లో పూజా మందిరం డిజైన్ చేయలేదు, ఫస్ట్ ఫ్లోర్లోనే పూజా మందిరం అనేది డిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి తూర్పు ఈశాన్యంలో ఉన్న కార్నరు చాలా స్పేస్ కూడా బాగుంది. ఎవరన్నా ఈ కుటుంబంలో ఎప్పుడైనా సరే ఒక పూజ అనేది జరిగితే కనుక ఒక 20 మంది కూర్చునేటట్టు ఇదంతా కూడా చాలా పెద్దగా పూజ రూమ్ డిజైన్ చేయడం జరిగింది.
కింద ఉన్నటువంటి డ్రాయింగ్ రూమ్ ఏదైతే నార్త్ సైడు ఆ డ్రాయింగ్ రూము, అలాగే ఈ యొక్క తూర్పు ఉత్తర ఈశాన్యంలో ఉన్నటువంటి రూము, ఈ రెండు కలిపి ఇక్కడ ఒక పూజా మందిరంగా ఏర్పాటు చేస్తూ ఎప్పుడైనా భారీ పెద్దగా ఏదైనా పూజ జరిగితే ఒక 20 మంది కూర్చునేటట్టు ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. పోతే చూస్తున్నారు కదా, కింద మనం వంటగది అనుకున్నాం కదా, చూడండి కింద వంటగది అనుకున్నాం కదా, 16 అడుగులు పొడవు 12 అడుగులు వెడల్పులోని. అయితే పైకి వచ్చేసరికి ఆ ప్లేస్లో ఏం చేస్తున్నామంటే ఓనర్ గారికి చెప్పి హోమ్ థియేటర్ అనేది డిజైన్ చేయడం జరిగింది. కింద వంటగది ఏదైతే 16 అడుగులు పొడవు 12 అడుగులు వెడల్పులో ఉందో ఆ ప్లేస్ అంతా కూడా పైకి వచ్చేసరికి ఒక హోమ్ థియేటర్ లాగా డిజైన్ చేస్తూ ఉన్నాము. చూడండి, ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉత్తర దిశలో ఒక ద్వారం ఇచ్చాము, తూర్పులో ఉన్నటువంటి ద్వారము. అదేవిధంగా ఈ దక్షిణం వైపు ద్వారం పెట్టడం లేదు ఫస్ట్ ఫ్లోర్లో, ఎందుకంటే అక్కడ సందు అనేది చాలా చిన్నగా ఉంది కాబట్టి అక్కడ ఈ ఉత్తర ద్వారం ఆపోజిట్గా ఒక కిటికీ అనేది పెట్టడం జరిగింది వాస్తు ప్రకారం. అదేవిధంగా చూస్తే ఇదంతా కూడా మీరు కింద వంటగది ఏదైతే వచ్చిందో ఆ ప్లేస్ అంతా కూడా ఇది హోమ్ థియేటర్గా డిజైన్ చేయడం జరిగింది. పైన వచ్చేసరికి ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. చూసారా, ఈ డోర్ ఎదురుగా ఒక కిటికీ అనేది వాస్తు ప్రకారం వెంటిలేషన్ కోసం పెట్టడం జరిగింది. అదేవిధంగా మీరు బాగా గమనిస్తే కనుక ఆ కిటికీ పైన ఒక వెంటిలేటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వెంటిలేటర్లు అనేవి చూడండి, కిటికీ పైన వెంటిలేటర్ ఏ విధంగా ఇచ్చాము. ఇక్కడ కూడా చూస్తే కిటికీ పైన వెంటిలేటర్ ఇచ్చాము. ప్రతి కిటికీ పైన అలాగే ప్రతి డోర్ పైన కూడా ఖచ్చితంగా వెంటిలేటర్లు అనేవి మనం ఏర్పాటు చేసుకుంటే మనకి చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మంచి వెలుతురు అనేది ఇంటికి రావడం వల్ల, ప్రకృతితో కనెక్ట్ అవ్వడం వల్ల మంచి వైబ్రేషన్ అనేది ఈ ఇంటికి ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇక్కడ బాగా గమనిస్తే కనుక ఇది మాస్టర్ బెడ్రూము. మీరు ఏదైతే ఆ గోడ చూస్తున్నారో అది పడమర వైపు ఉన్న గోడ, ఇటువైపు చూస్తే దక్షిణ వైపు ఉన్న గోడ. కానీ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మాస్టర్ బెడ్రూమ్లోని పడమర దిశలో ఉన్నటువంటి గోడకి కానీ లేదా దక్షిణ దిశలో ఉన్న గోడకి కానీ కబోర్డ్స్ అనేవి ఏర్పాటు చేస్తూ ఉంటారు. మేము ఇక్కడ పడమర లేదా దక్షిణ గోడలకి కబోర్డ్స్ అనేవి ఇవ్వలేదు. ఎందుకంటే దక్షిణ దిశలో కబోర్డ్ ఇస్తే ఓనర్ అనే అతను ఆ కబోర్డుకి ఎదురుగా తలపెట్టి పడుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఆ కబోర్డు అస్తమానం తీయడము వేయటము ఇవన్నీ కూడా ఒక డిస్టర్బెన్స్గా ఉంటుంది. అదేవిధంగా ఆ కబోర్డ్ పర్పస్ మనం సెల్ఫ్ల్లో అలాంటివి ఏర్పాటు చేస్తూ ఉంటాం కాబట్టి ఆ సెల్ఫ్ల్లో మనం ఐరన్ ఇట్లాంటివి వాడుతూ ఉంటాం కాబట్టి దానివల్ల మనకి ఎక్కువ నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం ఇప్పుడున్నటువంటి ట్రెండ్ని చూస్తే కనుక కబోర్డ్స్కి రెడీమేడ్గా వచ్చేటువంటి కొన్ని ప్లైవుడ్స్ వాటితో కూడా చేస్తూ ఉన్నారు. పూర్వం అంటే టేక్ చెక్కలతోనో లేకపోతే కొన్ని కొన్ని రకాల ప్రకృతిపరమైనటువంటి వుడ్డుతో తయారు చేసేవారు కబోర్డ్స్, అలమారాలు ఇలాంటివన్నీ కూడా. కానీ ఈ రోజుల్లో అంతా రెడీమేడ్తో తయారు చేస్తున్నారు కాబట్టి ఆ రెడీమేడ్గా వాడేటువంటి ఏదైతే ఆ ప్లైవుడ్ ఉందో అది నెగిటివ్ ఎనర్జీ ఉండొచ్చు లేదా పాజిటివ్ ఉండొచ్చు. ఎందుకంటే అందులో చాలా రకాలు మిక్స్ చేస్తున్నారు కాబట్టి స్ట్రాంగు లేదా గట్టిగా ఉండడం కోసం, అలాగే చెదలు పట్టకుండా అనేక రకాల కెమికల్స్ తయారు చేస్తున్నారు కాబట్టి ఇంటి యజమాని ఎవరైతే దక్షిణ వైపు తలపెట్టి పడుకుంటే ఆ వెనక సైడ్ కబోర్డ్స్ కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సెల్ఫ్లు కానీ ఇలాంటివన్నీ కూడా ఒక నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఈ ఇంటికి మాస్టర్ బెడ్రూమ్లో దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ కబోర్డ్స్ పెట్టలేదు. ఓకే, కబోర్డ్స్ పడమర వైపు ఎందుకు పెట్టలేదంటే ఒకవేళ అక్కడ కబోర్డ్స్ పెడితే ఇక్కడ ఉన్నటువంటి మంచం అవతల జరపాలి, మళ్ళీ అక్కడ స్పేస్ అనేది మనకి ఆక్యుపై అవుతుంది, ఆక్రమించేస్తుంది ప్లేస్, సరిగా మనకి తిరగడానికి ఉండదు. ఇకపోతే ఇగో చూడండి, ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఉత్తరం సైడ్ ఉన్నటువంటి గోడకి కబోర్డ్స్ అనేవి ఏర్పాటు చేస్తూ ఉన్నాము. చూశారు కదా, ఆల్రెడీ పైన సజ్జ వేశారు. ఆ పైన అంతా కూడా మనకి ఏదైనా సామాన్లు స్టోర్ చేసుకోవచ్చు. ఆ కిందంతా కూడా ఒక వార్డ్రోబ్ లాగా సెల్ఫ్లు అనేవి అమర్చి చక్కగా దాన్ని డిజైన్ చేయడం జరుగుతుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఇది నార్త్ సైడ్ ఉంది. మీకు అనిపించవచ్చు నార్త్ సైడ్ కబోర్డ్స్ పెడితే బరువు అవుతుంది కదా అని, కానీ నిజమైన వాస్తును అనుసరించే వాళ్ళకి అది ఎటువంటి ఇబ్బంది ఉండదు. నిజమైన వాస్తు అనుసరించే వాళ్ళకి ఇది తెలుస్తుంది, ఉత్తరం సైడ్ కబోర్డ్ పెట్టాలా వద్దా అనేది. అంతేగాని పడమర దక్షిణాల్లో కబోర్డులు ఉంటే బరువు అట్టే ఉండాలని అనుకోవడం మీ భ్రమ మాత్రమే. వాస్తులో అలాగేం లేదు. వాస్తు ప్రకారం ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ని ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. ఇది అటాచ్డ్ బాత్రూము. చాలా చక్కగా వాస్తు ప్రకారం నిర్మించుకుంటున్నారు ఓనర్ గారు. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. మనం వెళ్తున్నాం లోపలికి, మీకు అర్థమైనట్టు చెప్తాను. కిటికీ ఏర్పాటు చేశాము. ఆ కిటికీ పైన ఒక వెంటిలేటర్ ఇవ్వడం జరిగింది వాస్తు ప్రకారంగా వెంటిలేషన్ కోసం. వెంటిలేషన్ బాగుండాలి. పట్టపగలు చాలా ఇళ్ళల్లో కరెంట్ ఉంటే పట్టపగలు చాలా ఇళ్ళల్లో లైట్లు వేసుకొని ఉంటూ ఉంటారు. ఈ ఇంట్లో అసలు పగలు లైట్తోనే పని లేకుండా అద్భుతంగా ప్రకృతితో కనెక్ట్ అయ్యేటట్టు గాలి వెలుతురు ఏదైనా కానీ పట్టపగలు చాలా అందంగా కనబడేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనం కబోర్డ్స్ ఎటువైపు ఇస్తున్నామంటే దక్షిణ దిశలో ఉన్నటువంటి గోడకి కబోర్డ్ ఇస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో దక్షిణ పడమర గోడలకి కబోర్డ్ ఇవ్వలేదు, కానీ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో దక్షిణ గోడకి ఎందుకు ఇస్తున్నాం కబోర్డ్స్ అంటే, మనం ఈ బెడ్రూమ్కి వచ్చేసరికి ఈ బెడ్రూమ్లో పడుకునే వాళ్ళు తల అనేది పడమట వైపు పెట్టుకుంటారు. అందుకంటే ఆ పడమర వైపు పెట్టుకున్నప్పుడు మనం అక్కడ కబోర్డ్ ఇవ్వము కాబట్టి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇక దక్షిణంలో గోడ కబోర్డ్ ఎందుకు ఇస్తున్నామంటే ఇక్కడ మెట్లు ఉన్నాయి.
ఆ మెట్ల వైపు అంటే దక్షిణ దిశలో తల పెట్టుకుంటే ఆ మెట్లు పైనుంచి కిందకి వచ్చేటువంటి ఆ బరువు వల్ల కావచ్చు, దానివల్ల కావచ్చు, ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి దక్షిణ దిశలో మాస్టర్ బెడ్రూమ్లో తల పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్లో పరిస్థితుల రీత్యా దక్షిణ దిశలో తల పెట్టుకుని పడుకోకూడదు. కాబట్టి ఇక్కడ దక్షిణం గోడకి కబోర్డులు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా పడమటి గోడకి కబోర్డులు ఇవ్వడం లేదు. నార్త్ వైపు కూడా ఎందుకు ఇక్కడ ఇవ్వట్లేదంటే మాస్టర్ బెడ్రూమ్లో నార్త్ సైడ్ కబోర్డ్స్ ఇచ్చాము నార్త్ వాళ్ళకి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో నార్త్ వాళ్ళ కబోర్డులు ఎందుకు ఇవ్వట్లేదంటే ఇక్కడ మన అటాచ్డ్ టాయిలెట్ అనేది ఎక్స్టెన్షన్ తీసుకొని ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఈ ఉత్తర వాయువులో వాస్తు ప్రకారం అటాచ్డ్ టాయిలెట్ ఒకటి ఇచ్చాము. ఆ టాయిలెట్ నిర్మాణం అవుతుంది కాబట్టి ఆ వెనక సైడు ఇది ఈ వాల్ అనేది అప్పుడు టాయిలెట్ని అటాచ్డ్ అవుతుంది. కాబట్టి మనం అప్పుడు ఇక్కడ కబోర్డ్స్ పెడితే ఆ టాయిలెట్ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఏదైందో ఈ కబోర్డు మీద పెట్టే వస్తువుల మీద పడుతుంది. అవన్నీ కూడా మనకి అవి నెగిటివ్ చూపిస్తాయి. కాబట్టి ఇక్కడ కబోర్డ్స్ ఇవ్వడం లేదు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో మనం ఇచ్చినటువంటి డిజైను. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బయటకు వెళ్తున్నాము. ఇదంతా కూడా చూసారుగా ఎంత పెద్దగా ఉందో. 22 అడుగులు పొడవు, 12 అడుగులు వెడల్పులో చక్కగా పూజ ఎప్పుడైనా చేసుకుంటే ఒక 20 మంది దాకా వచ్చి హ్యాపీగా ఈ పూజలో పాల్గొని కూర్చోవచ్చు. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టడం మర్చిపోకుండా. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తు ప్రకారం మీకు ఇంటి ప్లాన్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఏలూరులో 4-5 రోజులు మేము ఉంటాము. ఓం గం గణపతయే నమః.